కారణం క్రియలు లేవు. క్రియలు లేని నీ జీవితం మృతం, చచ్చిన దానితో సమానం అవుతుంది. జాగ్రత్త. క్రియలు ఉండాలి. దేవుడికి వెళ్తున్నా ఓర్పు ఉండాలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నావు ఆత్మీయత ఉండాలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నావు వస్త్రధారణ ఉండాలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నావు అభిషేకం ఉండాలి. లోకంలో నడుస్తున్నా నడిచినట్టుగా నువ్వు నడుస్తున్నట్లయితే క్రియలు లేకపోతే దేవుడు నిన్ను వదిలివేస్తాడు. వారి వెంట వారి క్రియలు వచ్చుచున్నవి అన్నాడు. చచ్చిపోయిన తర్వాత మా ప్రసంగం చేస్తాం. వారి వెంట వారి క్రియలు వస్తాయి. కొంతమంది చనిపోతే వారి వెంట వారి క్రియలు వస్తాయి. ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు వారితో పాటు ఉంటాడు, విశ్వాసముతో ఉంటారు, అభిషేకంతో ఉంటారు, ప్రభు కృపతో వాళ్ళు ఉంటారు, విశ్వాసములో నడిచిన అనుభూతి వారితో ఉంటారు. పలానా సహోదరి చనిపోయిన విశ్వాసం గలదయ్యా, ప్రార్థన పరులయ్యా, అభిషేకం గలదయ్యా. ఒక మాట చెప్పనే నన్ను ఏమనుకోవద్దంటే, ఈ రోజున ఈ మధ్యన ఒక తల్లి సెల్యూట్ కొడదామనిపించింది, కానీ కొడితే బాగోదు అనుకున్నా. హల్లెలూయా. నా గొంతులో ప్రాణం ఉండగా నేను ఇది ఆపనుంది. దశమ భాగంలో ఆమె క్రియలు ఎక్కడున్నాయో ఒకసారి ఆలోచించే, ఎత్తుకెళ్ళిపోతున్నాయి. నేను హైలైట్ చేయట్లేదండి, తప్పుగా అనుకోవద్దు. ఒక వ్యక్తి తమ క్రియలు ఎలా ఉండాలో ఆలోచించుకోవాలి. పరిశుద్ధమైన జీవితం, క్వాలిఫైడ్గా నువ్వు దేవుని మీద బిడ్డగా దేవుడు నిన్ను అభిషేకించిన తర్వాత, దేవుడిని దీవించిన తర్వాత, దేవుడు ఆశీర్వదించిన తర్వాత నీ క్వాలిటీ తగ్గకూడదు. నువ్వు చెత్తలాగా ఉండకూడదు, దుమ్ములాగా ఉండకూడదు, రోతలాగా ఉండకూడదు. పెద్దలు అంటారు కదా, ఇంట్లో ఈగల మోత బయట మోకలు బయట వినోదం ఏమంటారు, సెల్లపేసి ఇంట్లో ఈగల మోత బయట పలకల మోత ఎలా ఉండాలి ఒకసారి ఆలోచించేయి. నువ్వు బయట ఎంత సుందరుడిగా ఎంత సొప్పుగా ఇంపు కనపడినా నీ ఇంట్లో ఈగల మోత ఉందేమో, బయట పలకల మోత కొరకు ఎదురు చూస్తున్నావు. జాగ్రత్త. నేను బిడ్డ, క్రియలు లేకపోతే కయీను మార్గం నడిచిన వాళ్ళ మొత్తం. క్రియలు ఎందుకు ఉన్నాయా లేవా కయ్యూనికి అంటే లేవు. జాగ్రత్త చెప్తా వినండి. క్రియలు కయ్యూనికి ఎందుకు లేవు అని అంటే, ఇద్దరు కలిసి దేవుడి మందిరానికి వెళ్ళారు, దేవుడి ముందు కూర్చున్నారు కూర్చున్నారు కానీ ఇద్దరు దేవుడికి అర్పణ అర్పిద్దాం అనుకున్నారు, అర్పించారు కూడా. అది ఎలా అర్పించారు? వాళ్ళ క్రియలు బయటపడతాయి. ఇప్పుడు క్రియలు అంటే అర్థం ఏంటంటే, ఇతను బలిసిన క్రొవ్విన చూడండి వాటిని దేవుడికి అర్పణగా అర్పించాడు. ఇతను పొట్టుని అర్పణగా అర్పించాడు. పొట్టుని పొట్టుని దేవుడు చూడట్లేదు కదా అని చెప్పి పొట్టుని అర్పించాడు. ఇతను అతను బలిసిన వాటిని అర్పించాడు. దేవుడు చూస్తున్నాడు అని బలిసిన అర్పించాడు. దేవుడు చూడట్లేదు అని చెప్పి పొట్టుని అర్పించాడు. ఇద్దరు అర్పించినది ఒక బలిపీఠం మీదనే కదా, ఇద్దరు దేవుడి మందిరానికి వెళ్ళే వాళ్ళే కదా. మరి దేవుడు ఎవరితో సమాధాన పడ్డాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే బలిసినవి క్రొవ్వినవి ఇచ్చిన వాడితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా పై రూపాన్ని చూడడు, హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు అని రాస్తుంది.
దేవుడు పై రూపాన్ని చూడనని చెప్పాడు. దేవుడు చెప్పాడు, నేను పై రూపాన్ని చూడను, హృదయం లక్ష్య పెడతాను అన్నాడు దేవుడు. నీ మనస్సు యొక్క విధానాన్ని లక్ష్య పెట్టాడు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, అబద్ధం ఆడనయ్యో. అమ్మో దేవుడు చూస్తున్నాడు, నమ్మకంగా ఉండాలి. అమ్మో దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త పడాలి. అమ్మో దేవుడు చూస్తున్నాడు, ఆత్మీయుడు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, టీవీలో చూడనయ్యో. అమ్మో దేవుడు చూస్తున్నాడు, అబ్బాయి కాదు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, మోసం చేయనయ్యో. ఇది దేవుడు కోరుకున్న ఆత్మీయత. కొట్టు హల్లెలూయా. దేవుడికి నేను కనపడ్డానా, పాస్టర్కి నేను కనపడ్డానా, సంఘస్థులు కనపడ్డానా, సెల్ ఫోన్లో మాట్లాడుతున్నావేమో. దేవుడికి కనపడ్డానా, పాస్టర్ కనపడ్డానా అని పక్క వేషాలు వేస్తున్నావేమో. దేవుడు కనపడ్డానా, పాస్టర్ కనపడ్డానా, సొంత మనసులో చెడు అభిప్రాయం కలిగి ఉన్నావేమో. ఒక రోజు వచ్చినే వచ్చింది, ఇతనికి అతనికి కాట వేసినప్పుడు అతని కాట దిగింది, ఇతని కాట పైకి లేపడింది. అంటే బరువు తగ్గింది. నీ ఆత్మీయత నీ మనస్సాక్షిని బట్టి బరువు తేలిపోయింది. నీ ఆత్మీయత నీ మనస్సాక్షిని బట్టి, నీ క్రియను బట్టి బరువు తూగింది. ఎవరి కాట ఎత్తుగా ఉందో, ఎవరి కాట కిందకు వచ్చిందో మనం గమనిస్తే హేబెలు కాటేమో కిందకు వచ్చింది, కయీను కాట పైకి వచ్చింది. అప్పుడు ఈ కాటలో ఉన్నవి తీసుకుని దేవుడు మాట్లాడటం మొదలు పెట్టాడు. అతగాడి పేరు హేబెలు. చప్పట్లు కొట్టాలి. ఆమేన్. దేవుని బిడ్డలారా, నీవు కయీను యొక్క మార్గమును నడిచినప్పుడు కయీను ఎలాంటి వాడు నీ మనస్సాక్షిని బట్టి కనపడుతుంది. నీ మనస్సాక్షిని చంపుకుని కొందరు ముఖం నల్లబెట్టుకొని అంత రావాలి, అంత దోచుకోవాలి, అంత తినేయాలి, అంత మా సొమ్మే కదా అంత అని చెప్పి వేషాలు వేస్తున్నావేమో. జాగ్రత్త, నీ తోలు తీసే ఒక దినము రాబోతుంది. ప్రతి వానికి లెక్క చెప్పవలసిన వారమే ఉన్నాం. మీరు అనుకుంటున్నారేమో నేను లెక్క చెప్పాలి దేవునికి సంఘం విషయంలో, మీరు చెప్పాలి లెక్క దేవుడి విషయంలో. మేనే మేనే టేకెల్ ఊపర్సీస్. ప్రభుత్వ లెక్కలు నేను తూచినప్పుడు నీ తక్కువ వాడివి అయిపోతే, తక్కువ కాట అంటే పైకి లేచింది, బరువు తొగల. మేనే మేనే టేకెల్ ఊపర్సీస్. వినోదు, ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? ఆ కుర్రవాడు దేవుడు మందిరానికి వెళ్ళి దేవాలయంలో గ్లాసు తీసుకుని వచ్చి మందు తాగాడు వినోదు. దేవునికి ప్రార్థన పెడితే మందు తాగుతున్నాడు ఆ పిల్లోడు. దేవుడి సన్నిధిలో ఉంటే మందు తాగుతున్నాడు ఆ కుర్రోడు. దేవుడికి మళ్ళీ దశంభాగం చేస్తున్నాడు, దేవుని మందిని గౌరవిస్తున్నాడు, మళ్ళీ గ్లాసులు మందు తాగుతున్నాడు. ఇది దేవుడు చూశాడు.
దేవుడు నిన్ను చూస్తున్నాడండి. నీ నడక నీ పడక రెండు దేవుడు చూస్తున్నాడు. దావీదు అంటాడు, నా నడక నా పడక పరిశీలన చేసే ఉన్నావు, నేను నడుచుట నేను కూర్చునుట నువ్వు చూసే ఉన్నావు. నా తల్లి గర్భములో రూపింపక మునిపే నీ కన్నులు నన్ను చూచాయి అని యిర్మీయాతో అన్నాడు. నూట ముప్పై ఒక్క కీర్తనలోకి వచ్చేసరికి దావీదు అంటాడు, ఇదిగో యెహోవా నన్ను కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును వణుకును నాకు పుట్టుచూ ఉన్నాయి. జాగ్రత్త, వాక్యాన్ని పక్కన పెట్టి తప్పు త్రోవలు నడుస్తున్న నీ మనస్సాక్షితో ఈ రాత్రి ఈ పగటి వేళలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అతను మందు తాగుతున్నప్పుడు దేవుడు చూశాడు. అందరు ముందు కూర్చున్నారు, అందరు చీస్ అనుకుంటున్నారు, రాణులు కూడా కూర్చునే ఉన్నారు, వాళ్ళు కూడా హ్యాపీ అనుకుంటున్నారు. భలే తెచ్చావు ఈ గ్లాసులు, భలే ఉన్నాయి ఈ గ్లాసులు అని చెప్పి మందు కోసం తాగుతుంటే ఒక చెయ్యి వచ్చి గోడ మీద రాసి వెళ్ళిపోతా ఉంది. అతను కన్నులారా చూశాడు, ఆ చెయ్యి మాయమైపోయింది. ఆ చెయ్యి ఎప్పుడు కనపడిందో ఎప్పుడు రాసిందో తన మనస్సు ఏమైపోయిందంటే కలవరంలోకి వచ్చేసాడు. నిద్ర పట్టట్లేదు, మాయ్ వినాలి, నిద్ర పట్టట్లేదు, అనాలోచనతో ఉన్నాడు. ఎక్కడెక్కడ ఆలోచించాడు. ఆయ్ వినాలి, స్తోత్రం చెప్పండి కొంచెం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హాయ్ హల్లెలూయా. స్తోత్రం. ఎంత అరుస్తున్నాడు పాస్టర్ గారు, అరవట్లా పిలుచుకుంటున్నా, మీరు ఎక్కడెక్కడో ఉంటున్నారు. మనసు ఏడా మైండ్ ఎక్కడో. నేను ఎంత ఆత్మతో చెప్తున్నాను, నీ చూపు ఎక్కడో అన్నప్పుడు ఆ రోజు రాకపోతే ఏమి, నిన్నెవరు అడిగారు అసలు? ఇంట్రెస్ట్ వినాలి. హల్లెలూయా. ఇంట్రెస్ట్ వినాలి, ఇంట్రెస్ట్ అన్నం తినాలి. మనసు ఎడబెట్టి వద్దులే, ఆ వద్దులే వద్దులే, పోయేది నీ పొట్టే. మనసు పూర్తిగా తింటా నేను అన్నం ఎక్కడైనా, లేకపోతే నాకు వద్దని చెప్తా. ఇబ్బంది ఏముంది? మా అమ్మ తిట్టింది ఏమో, మా నాన్న ఏమో అనుకుంటాడేమో, నేను వెళ్ళకపోతే అందుకు రాకపోతే నేను ఎవరు అడగరు. మీ అమ్మ మీ నాన్న పరలోకం తీసుకెళ్ళరు, నీ యేసు ప్రభు నేను పరలోకం తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హాయ్ హల్లెలూయా. ఇంకా లేట్ పోతున్నారు. Praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా. తూకంలో కింద పడిపోతావా? ఒకసారి ఆలోచించు. ఆ రోజు వినోద్ మందు తాకటమును బట్టి తన జీవితంలో ఏం జరిగిందని చెప్పనా? కాలు చెయ్యి రెండు కూడా ఒడిసి అతను చెప్పాలంటే అతను చాలా బలహీనుడైపోయి తను చనిపోయాడు కూడా రాస్తుంది. అది అర్థం కాల చేయి కనపడింది. ఆ రోజు నుంచి అతని స్థితి ఆత్మీయత డల్ అయిపోయింది. అతను ఏం చేసినాడు తర్వాత అంటే దానియేలు పిలిపించుకున్నాడు. దానియేలు, ఈ చెయ్యి మీద అక్షరాలు వ్రాత నాకు అర్థం కావట్లేదు. నా వినోదు, ఈ చెయ్యి మీద అక్షరాలు నాకు అర్థం కావట్లేదు, నా జ్ఞానంలో చాలా మంది తెచ్చాను, అర్థం కావట్లా, నువ్వు చదివి చెప్పోయా అని అంటే, రాజా ఇది చదివితే నాకు అర్థమైనది అన్నాడు. అతను ఆ రాజుగారి పేరు ఏంటంటే బెల్తేషస్సర్. బెల్తేషస్సర్. అప్పుడు అంటాడు, బెల్తేషస్సర్ రాజా, మెనే మెనే టైకల్ ఉపార్సిస్. ఈ మాటకి అర్థం, ఈ మాట చెప్పాలనుకున్నాను మీకు అన్నాడు. చెప్పయ్యా అన్నాడు. రాజా, నిన్ను కూర్చున్నప్పుడు నీ భక్తి ఏమైపోయిందంటే ఏమైపోయింది? తక్కువైపోయింది రాజా. నువ్వు పేరు దశభాగం ఇచ్చినా, మందిరం వచ్చి కూర్చున్నా, దేవుని ఆరాధించినా భక్తి లేదు. భక్తి లేని భక్తి చేస్తున్నావు నువ్వు, భక్తి లేని శక్తి లేని భక్తి నువ్వు చేస్తున్నావు, తక్కువ అయిపోయావు అని చెప్పగానే అతను ఎమ్మటే వంగిపోయాడండి. వంగిపోయాడు. అతను వంగిపోగానే ఆ మాటలు వింటాడు కానీ నరాలు నరాలు మొత్తం కదిలిపోయాయి. దేవుడు కొడతాడా? కొడతాడు. చంపుతాడా? చంపుతాడు. ఇరుగుతాయి, ఇరగదీస్తాడా? ఇరగదీస్తాడు. నలుపుతాడా? నలుపుతాడు. దేవుడు ఏదైనా చేస్తాడు, నువ్వేమి చేయలేవు. నువ్వు చీమను చంపుతావేమో, దేవుడు నిన్ను చీమలాగా చంపగలడు. నువ్వు పామును కొట్టగలుగుతావేమో, దేవుడు నిన్ను నడుము మీద కొట్టగలడు. అర్థమవుతుందా? నువ్వు మంట కప్పుల్ని చెప్పుతో కొడతావేమో, తన చేతులు కొట్టగలడు దేవుడు. నీకు ఎంతవరకు కొట్టగలుగుతావు నువ్వేం చేస్తే నేను అంత చేయగలడు దేవుడు. దేవుడు ఈ పగటి వేళ నీతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఏం చేశాడు వినోదు? అతను ఎమ్మటే వంగిపోయి అల్లాడిపోయాడు. ఆ రోజు నుంచి అతను రాజ్య పరిపాలన చేయలేకపోయాడు. కారణం, దేవునితో ఆడుకుంటున్న ఎవరైనా సరే వాళ్ళ ఆత్మీయ జీవితం దెబ్బతింటుంది. దేవుడితో ఆడుకోవద్దు. అందుకే అంటాడు లవొదికయ సంఘంతో, వెచ్చగా అయినా నుండు, మరేమా చల్లగానైనా ఉండు, నులివెచ్చగా ఉండొద్దు. నులివెచ్చ నీళ్ళు మనం పోసుకోవడానికి మనకు వస్తాయి, కానీ దేనికి పనికిరావు. చల్లదనగాను ఉండు, లోకములను ఉండు, వెచ్చగా అంటే దేవుళ్ళన్నా ఉండు, కానీ నులివెచ్చను ఒక కాలు లోకములో, ఒక కాలు మందిరంలో కుదరక దొరుకు వస్తున్నాలే మందిరానికంటే నీ ఆత్మీయ జీవితంలో నీ దెబ్బ పడితే జాగ్రత్త. అతను అలాగా ఇబ్బంది పడ్డాడు. క్రియలు లేని భక్తి ఈ పగటి వేళలో నువ్వు చేస్తున్నావేమో జాగ్రత్త. ఎవరు చూడట్లేదే నా మోసాలు, ఎవరు చూడట్లేదు నా జీవితం, ఎవరు కనపడట్లేదే నా ముఖం అని కొన్ని ముసుగేసుకుని ముసుగు పనులు చేస్తుంటే నీ ముసుగు తీసి కొడతాడు ఆయన, జాగ్రత్త. దేవుడికి తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఆయన ముఖంలో కనపడని వాళ్ళు ఎవరు లేరు. ఆయన బైబిల్ రాస్తుంది, నీ ముఖములో మా రహస్య పాపాలు కనపడుతున్నాయి అన్నాడు. ఒకసారి సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి అమ్మా అని పిలవగానే, ఆయన చూడగానే ఆమెలో ఉన్న పాపాలన్నీ కూడా ఆమెకు కనపడ్డాయి. అమ్మ ఆమెతో అన్నాడు, అమ్మా నీకు ఐదుగురు ఉన్నారమ్మా, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాడమ్మా. అమ్మా నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఉన్నట్టు నీవు సుఖాన్ని అనుభవిస్తున్నావమ్మా, మా నీ బ్రతుకు ఇలాంటిది అమ్మా అని ఆమె పాపం ఆమె కనపడింది. ఆమె తట్టుకోలేకపోయి అంటుంది, అయ్యా మాకు ఒక వ్యక్తి వస్తాడు, మెస్సయ్య వస్తాడు, మేము ఇక్కడ ఆరాధించాం, మేము కొండ మీద ఆరాధించాలంటే అమ్మా దేవుణ్ణి ఆరాధించే గడియ వచ్చే ఉన్నదక్క. ప్రభు చెప్తున్నాడు ఆమెకు, ఆమెకు ఆరాధించే గడియ వచ్చే ఉన్నది. దేవునిని ఆరాధించే వారు ఆత్మతోను సత్యముతో ఆరాధింపవలనని దే తండ్రి కోరుకున్నాడమ్మా. అంటే ఆమెలో ఏమి లేదంటే సత్యము లేదు, సత్యజీవి కాదు. పేరుకు మాత్రము యెరూషలేములో ఆరాధిస్తాడని చెప్తుంది, దేవుని ఆరాధిస్తాడని చెప్తుంది, కానీ ఆరాధన తెలుసు కానీ ఆత్మ ఆరాధన తెలియదండి. నీ మనస్సాక్షి, నీ హృదయం, నీ ఉద్దేశాలు, నీ పాపం బట్టపగలు కాకముందే నీ మనసును దేవుడు చూస్తున్నాడు, చూస్తూనే ఉన్నాడు. ఆయన ఒప్పుకో, ఆయన చెప్పక ముందే చీకట్లో చేసి నీ వెలుపడకొచ్చి బయటపడతాయని రాస్తున్నాడు. మిత్రుల మీద చేసి కిందకు వచ్చి జనం కనపడతాయని రాస్తుంది బైబిల్లో. ఒకడు మాట్లాడుకుంటుండగా ఆయన చెవి పెట్టి రాస్తుంది బైబిల్లో. మీరు మాట్లాడుతుండగా దూరములు వింటాయి అని బైబిల్ రాయబడింది. దేవుడికి తెలియంది ఏమీ లే, తెలియని వాడు కాదు. ఇంకా నువ్వు టొంకర బ్రతుకు, డూప్లికేట్ బ్రతుకు చేయకుండా ఈరోజు సజీవుడైన దేవుణ్ణి మనం వెతుకుతున్నాం కాబట్టి మనస్సాక్షితో ఆయన అడుగు, దేవా నేను డొంకరదాన్ని, డూప్లికేట్ని, పనికి మాలినదాన్ని, ఎందుకయ్యా నా బ్రతుకు ఎలా ఉంది, నేను వినోదు మారు మనసు పొందుతానని చెప్పి ప్రభుకి మనం మనం అప్పగించుకోవాలి. ఇది అప్పగించుకునబోతున్న సమయం ఇది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరికి లేదు ఇది? సమరయ స్త్రీకి లేదు. ఒప్పుకుంది, కప్పుకోలేదు, ఒప్పుకుంది. కప్పుకుంటున్నావా? కోడి గుడ్డులను కప్పి పెట్టినట్టు, కోడిని కప్పి పెట్టినట్టు కప్పెడితే ఇప్పుతాడు, జాగ్రత్త. దేవుని స్తోత్రం. పాస్టర్ గారు ఎవరిని బట్టి మాట్లాడుతున్నాను? ఎవరు కాదు, ఆత్మ మాట్లాడుతుంది అంతే. వింటే దీవించబడుతూ, వినకపోతే నష్టపోతాం. మొహమాటమేమి రాజీ పడటానికి నేనేమి రాజీ సంబంధిని కాదు, దేవుని సంబంధిని. దేవుడు తన హృదయం నాలో పెట్టి మనందరితో మాట్లాడుతున్నాడు. ఎంతకాలం ఈ డొంకర బ్రతుకు, ఎంతకాలం ఈ పాపిష్టి బ్రతుకు, ఎంతకాలము ఇద్దరు ముగ్గురు మేటింగ్ బ్రతుకు, ఎంతకాలం ఎక్కడికి వెళ్ళిన పాపపు వ్యభిచారము కామోతత బ్రతుకు విడవలేవా? కొందరు దేవుని కోసం తమ జీవితాన్ని ప్రాణత్యాగంగా పెట్టారు, నపుంసకులుగా మారి ఉంది బైబిల్లో. తెలుసా నీకు మాట? దేవుని కోసం నపుంసకత్వం చేయబడ్డారు అంటే ఉద్యోగాలుగా చేయబడ్డారు దేవుని కొరకు. వాళ్ళు కామము లేని వారుగా, మేము మగవాడికి పనికిరాం, మన లోకానికి పనికిరాం, వెళ్ళిపోయబడిన వాళ్ళు అని చెప్పి నపుంసకులుగా మారిపోతారు. ఒక రహస్యం చెప్తా, సీక్రెట్ మీ అందరికి, ఎవరు చెప్పలా మీకు చెప్తా, గుర్తుపెట్టుకో. ఆ రోజు ఎస్తేరుని తయారు చేసింది కొద్దివాడే, అంటే నపుంసకుడు హేగే. హేగే ఎస్తేరుని బట్టలు వేయించాడు, బట్టలు కట్టించాడు, ఆయన ఆమె రెడీ చేశాడు. అదే చెప్తున్నాను, ఏగ స్థానంలో ఏ మగవాడు ఉంటే, ఇంత అందగత్య ఇలాగ స్థానంలో ఉంటే ఆ ఎస్తేరు జీవితం పాడైపోయింది. పరిశుద్ధమైన హేగని దేవుడు పెట్టాడు. అంటే స్త్రీ కనపడిన స్త్రీకి లోడు లొంగడు, పురుషు కనపడిన పురుషుడికి లొంగడు. తమ జీవితాన్ని తానుగా ఉంటాడు. నపుంసకుడు అంటే అది. ఎవరికి లోపడ్డు, పనికి రాడు ఎవరికి కూడా. ఏగే దేవుడి కోసం కొందరు తమ కామత్వాన్ని, దేవుని కోసం తమ శరీరాన్ని అర్పించుకున్న పరిశుద్ధులైన బిడ్డలు ఉన్నారండి. పరిశుద్ధుల బిడ్డలు ఉన్నారు. రోజు సుఖమును సుఖమును దేవుడికి అర్పించలేని వాళ్ళు ఉన్నారు. సుఖమును అర్పించలేని వాళ్ళు ఉన్నారు. కామతృతకు దారి దారి తీసి తమ శరీరాలను అపవిత్ర ఆత్మకు అప్పగించుకుని రాసింది బైబిల్లో. అపవిత్రతకు చెందిన రాసింది బైబిల్లో. దేవుడు నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. నీ శరీరాన్ని చంపుకొని ప్రభు కొరకు బ్రతికితే, యేసు ఒక అమ్మాయిని విడిచిపెట్టాడు. రాజరికంలో పోతీఫరు కూతురు చేసుకున్నాడు. మంచి కూతురు దొరికింది. అతన్ని పట్టుకున్నప్పుడు లోక సంబంధమైన అమ్మాయి పట్టుకుంది. అతన్ని విడిచిపెట్టగా దేవుడు మంచి బిడ్డను ఆయనకు ఇచ్చినాడు. ఈ రోజు భర్తతో భర్తతో సంసారం చేస్తే పవిత్రత అవుతుంది. ఎదుటి భర్త పాపం చేస్తే శరీర కోరిక అవుతుంది. మీ భర్తతో చేస్తే అది సంసారం పరిశుద్ధమైనది ఉంది. బైబిల్ చదివాను నేను, బైబిల్ సత్యానికి చెప్తున్నాను. అది పరపురుషుడు చేస్తే వ్యభిచారం అవుతుంది. జాగ్రత్త, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవుడి బిడ్డ ఉన్నావు. నీ శరీరాన్ని అపవిత్రపరచుకుంటే దేవుడు నిన్ను దేవుడు నిన్ను కొడతాడు. జాగ్రత్త. ఎవరైనా పర్వాలేదు, దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. రెండు చేతులు ఎత్తండి. హల్లెలూయా.
హల్లెలూయా. మనుషుల నమ్ముకొని మభ్యపడ్డావు. దేవుని నమ్ముకోవాలి. తమ శరీరాలు అపవిత్రపరుచుకున్న కామతృత కలగని వారు కలరు, బైబిల్లో రాస్తుంది. క్రియలు లేని భక్తి చేస్తున్నాం. కయీను ఎవరయ్యానంటే క్రియలు లేవు, క్రియలు లేవు. బలిపీఠం మీద బలి అర్పిస్తున్నాడు, తీసుకెళ్ళి చేస్తున్నాడు, కానీ తనలో ఏమీ లేవు. అంత చెప్తున్నాను కదా, క్రియలు లేవు. క్రియలు లేని వారిని దేవుడు గమనిస్తున్నాడు. వారందరికీ ఏం రాయబడిందంటే గాఢాంధకారము భద్రం చేయబడింది. గాఢాంధకారం అంటే భయంకరమైన చీకటి. నాకు చూడండమ్మా, భయంకరమైన బ- చీకటి, గాఢాంధకారం భద్రం చేయబడింది. బైబిల్లో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు స్థలములో ఉన్న దేవదూతలు కూడా సైతాన్ని కాడికి సపోర్ట్ చేస్తే పని నుంచి కింద పడ్డాయి. ఆ దేవదూతలు కూడా దేవుడు విడిచిపెట్టలా. That is angels. నిన్నెందుకు విడిచిపెడతాడు దేవుడు? పిచ్చి మొహమా, ప్రైజ్ లార్డ్. పిచ్చి మొహమోడా, నిన్నెందుకు విడిచిపెడతాడు? పిచ్చి మొహమా, పిచ్చి మొహమా. దేవుడు ఎవరు విడిచిపెట్టడు. దేవదూతలని పట్టుకుని నిత్యపాసము భద్రం చేశాడంట. తీర్పు దినము వరకు మీరు భద్రంగా ఉండాలి. చిన్నది కూడా దేవుడు నీ విషయములో అంటాడు, మీ వెంట్రుకలన్నీ లెక్కింప బడి ఉన్నవి. నా మొదటి ప్రసంగంలో ఈ మాట ఎప్పుడు చదువుకుంటుంటా, వెంట్రుకలు లెక్క పెడతాడు. ఒకడు నలుపునైనను తెలుపైనను చేయలేదు. నలుపు చేయాలని ఎన్ని రంగులు పూసినా నలుపు అవ్వట్లేదు. ఆ డబ్బాలు డబ్బాలు అయ్యి అయిపోతున్నాయి, కానీ అది నలుపు అట్లా. ప్రైజ్లో బైబిల్ రాస్తుంది, నిన్ను నలుపైనను తెలుపైనను చెయ్య లేరు, మార్చలేరు. తిరిగి వయసు వస్తుందా? రాదు. గమనించండి, నీ వెంట్రుకలు లెక్కించబడి ఉన్నాయి. నీ ఎముకలు ఎన్ని, ఆడవాళ్ళ ఎముకలు ఎన్ని, మగవాని ఎముకలు ఎన్ని, నీ వెంట్రుకలు ఎన్ని ఉన్నాయి, మొత్తం బైబిల్ లిఖితమై ఉన్నాయి. ఊక కందని ప్రేమ నా యేసు ప్రేమ పాడాలి రావా మీకు? ఎందుకు వస్తాయి ఊగలు నాదు? తక్కువ టైం చెప్పను. పోయే లోపల వాడు ఏమో చచ్చిపోవాలి. ఏసు రక్తం వేసి చర్చి అని పోవాలి, చర్చి అని మానుకోవాలి. చెప్పండి, ఏం చేయాలి? చర్చి అని మానుకోవాలా, చర్చి అయినా పోవాలా? ప్రైజ్లో దేవుడు ఉండటానికి వీల్లే. రెండు గంటలు అటు కడిగి శుభ్రం చేసి తోమి నానేసి ఆరబెట్టిస్తా చొక్కాని. చొక్కాని ఏం చేయాలి? సాగడికి ఏం చేస్తాడు? ముందు సరిపేసి తర్వాత నానబెట్టి, నా సరిపేసి నానబెట్టి బండకేసి కొడతా, వాక్యం అనే బండ కొట్టి కొట్టి ఎరకలు మరకలు అంటే మళ్ళీ పాస్టర్ డ్రెస్ అడుగుతా, ఇదే పాట తీసుకుని రుద్ది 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 ఎండబెట్టి తలతల్లాడి అప్పుడు పంపిస్తా. అప్పుడు మీరు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? తప్పురేందమ్మా, ఎలా ఉండాలి? అన్నం తినలేదా? తినే వస్తారు కదా. స్తోత్రం, ఆమేన్. అంటే రెండు గంటల ప్రసంగం మీకోసం ఏం చేస్తున్నారంటే గంట చేసుకున్నా, గంటని అరగంట చేశా, ఆ గంట ఏం చేశాను? ముగిస్తున్నా. కయీను యొక్క మార్గాలలో క్రియలు లేని మార్గాలు నువ్వు కూడా చేస్తున్నట్లయితే నీ కొరకు నా కొరకు భద్రం చేయబడింది సైతాన్ యొక్క భద్రం చేయబడింది పాతాళంలో. అయ్యో వారికి శ్రమ. మొదటి మూల పాటలకు అయ్యో వారికి శ్రమ. రెండో వ్యక్తి ఎవరు?
బిలాం.
బిలాము. చదవండి. రెండో వ్యక్తి ఎవరు చదవాలి?
బిలాం. అయ్యో అయ్యో వారికి శ్రమ.
ఆ.
కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి.
ఆ. ఆ. బిలాం బిలాం త్రప్పు ద్వారంలో ఆత్రముగా పరిగెత్తిన ఆ వ్యక్తి ఎవరు? వాడు పరిగెత్తుకుంటూ పోతున్నాడు, పరిగెత్తుకుంటూ పోయి పోయి bye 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 bye. ఏయ్, ఎక్కడికి పోతున్నావంటే ఆతృత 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 ఆతృత. ఏంటి? ఆ బహుమానాలు ఇస్తానంట, ఇది డబ్బులు ఇస్తానంట, నన్ను దీవిస్తాడంట, అందుకే పరిగెత్తుకుంటూ పోతున్నానని చెప్పాడు. నెక్స్ట్ ఆదివారం అతని గురించి ప్రకటిస్తే కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోండి. ఇది కూడా సంతోషమే.